Hi friends, welcome to my channel. All friends, good morning friends. ఈ వీడియోలో మదనపల్లి మార్కెట్ స్టాక్ ఎంత వచ్చింది, నిన్నటి మీద ఏమైనా పెరిగిందా లేదా తగ్గిందా అనేది ఈ వీడియోలో అయితే తెలుసుకున్నాం. తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మన వీడియో చూసే వాళ్ళు ఇంతవరకు లైక్ ఇవ్వకపోతే కనుక ఒక లైక్ ఇచ్చి వీడియో చూడండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే లైక్ వల్ల ఎంతో సపోర్ట్, ఎంత ఎంకరేజ్ చేసినట్టుంటుంది. కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ క్లిక్ చేసి ఆల్ అనే దాన్ని క్లిక్ చేశారంటే అందరికంటే ముందుగా మదనపల్లి మార్కెట్ స్టాక్ ఇన్ఫర్మేషన్ తెలుసుకోవచ్చు అనమాట. అలాగే ఎంత స్టాక్ వచ్చింది అనేది ఈ వీడియోలో తెలుసుకున్నాం. అలాగే ఈరోజు వచ్చిందను మంగళవారము పదహారో తారీఖున తొమ్మిదో నెల రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం. ఇది ఓన్లీ నైట్ స్టాక్ ఇన్ఫర్మేషన్ మాత్రమే ఫ్రెండ్స్. సరుకు చూస్తే కనుక నిన్నట్లాగే వచ్చింది ఫ్రెండ్స్. ధరలు ఇంకెలా ఉంటాయో చూడాలి. నిన్నైతే నాలుగు వందలు అయితే టాప్ ధర అయితే పోయింది. ఇంకా ఈరోజు అయితే ధరలు ఎలా ఉంటాయో చూడాలి. అలాగే ఈ భాగ్యలక్ష్మి మండీ లైన్ కానీ పీజీఆర్ కానీ చూసుకుంటే ఒక మండీలో తక్కువ వచ్చినా ఇంకొక మండీలో మామూలుగానే వచ్చింది. చూడండి ఫ్రెండ్స్, టమాటాలు ఎలా ఉన్నాయో. క్వాలిటీలు అయితే కనుక సూపర్గా ఉన్నాయి. ధరలు అయితే కనుక చాలా డౌన్ అంటే చాలా డౌన్గా పోతున్నాయి కదా. అలాగే మన వీడియో కనుక నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you for watching.